Nepalలో Nepal ప్రభుత్వం సోషల్ మీడియా మీద నిషేధాన్ని విధిస్తూ నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో Nepal ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నిరసిస్తూ, అంటే సోషల్ మీడియా మీద Nepal ప్రభుత్వం నిషేధాన్ని విధిస్తూ వారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నిరసిస్తూ Nepalలో ఉన్నటువంటి యువత జంజీ పేరిట ఆందోళనకు దిగారు. ఆ ఆందోళన కాస్త ఇప్పుడు అవినీతి వ్యతిరేక ఉద్యమంగా మారింది. ఈ అవినీతి వ్యతిరేక ఉద్యమంలో భాగంగా ఆ ఆందోళనలు హింసాత్మకంగా మారి దాదాపు ఇరవై ఐదు మంది వారి ప్రాణాలను కోల్పోగా మరో వంద మందికి పైగా తీవ్ర గాయాల పాలయ్యారు. నిజంగా Nepalలో ఉన్నటువంటి యువత అక్కడి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున వ్యతిరేకతతో ఉన్న నేపథ్యంలో ఆ Nepal ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల మీద కూడా నిరసిస్తూ, అలాగే నే Nepal ప్రభుత్వం మీద వస్తున్నటువంటి ఈ అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఆ అవినీతి ఆరోపణలను కూడా వ్యతిరేకిస్తూ Nepal యువత జంజీ పేరిట ఆందోళనకైతే అక్కడ దిగడం జరిగింది. ఈ ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. దీంతో అక్కడ పార్లమెంట్ భవనం మీద, అలాగే ప్రధాని నివాసం మీద, మంత్రుల ఇళ్ల మీద కొంతమంది దాడులు చేయడం, అక్కడ నిప్పంటించడం జరిగింది. ఈ హింసాత్మక ఘటనల నేపథ్యంలోనే Nepal ప్రధానమంత్రిగా ఉన్నటువంటి కేపీ ఓలీ శర్మ అతను తన ప్రధానమంత్రి పదవికి రాజీనామా చేశారు. కేపీ ఓలీ శర్మ అతను మొదటి నుంచి కూడా భారత వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ వస్తూ ఉన్నారు. రాజీనామా చేసిన తర్వాత కూడా భారత్ మీద పరోక్షంగా ఈ మాజీ ప్రధాని అయినటువంటి కేపీ ఓలీ శర్మ కొన్ని సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, శ్రీరాముల వారు అయోధ్యలో పుట్టలేదు అన్నందుకే నన్ను ప్రధానమంత్రి పదవి నుంచి దింపేశారు అన్నట్లుగా పరోక్షంగా భారత్ మీద ఆయన విమర్శలు చేస్తూ ఒక ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో అసలు ఆ ప్రకటనలో ఏముంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రాముడు అయోధ్యలో పుట్టలేదు అన్నందుకు నన్ను పదవి నుంచి దింపేశారు అంటూ Nepal మాజీ ప్రధాని కేపీ ఓలీ శర్మ ఆయన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సోషల్ మీడియా మీద నిషేధాన్ని వ్యతిరేకిస్తూ Nepal యువత చేపట్టినటువంటి ఆందోళనలు అవినీతి వ్యతిరేక ఉద్యమంగా మారాయి. ఆందోళనలు హింసకు దారితీయడంతో ఇరవై ఐదు మందికి పైగా ప్రాణాలను కోల్పోగా వందల మంది అక్కడ గాయాల పాలయ్యారు. ఇక ఆగ్రహంతో యువత పార్లమెంట్, అలాగే అధ్యక్ష భవనం, ప్రధాని వ్యక్తిగత నివాసం, మంత్రుల ఇళ్లకు నిరసనకారులు నిప్పంటించారు. పరిస్థితి అదుపు తక్క అంటే అదుపు తప్పడంతో ప్రధాని మంత్రి పదవికి కేపీ ఓలీ శర్మ అతను రాజీనామా చేయాల్సి వచ్చింది. రాజీనామా అనంతరం ఆయన తొలిసారి చేసినటువంటి ప్రకటనలో భారత్ మీద తన అక్కసునైతే ఆయన వెళ్ళగెక్కడం జరిగింది. సోషల్ మీడియాపై ప్రభుత్వం బ్యాన్తో ఆగ్రహం, యువత ఆందోళనలతో నేపాల్లో కల్లోల పరిస్థితులు, భారత్పై పరోక్షంగా కేపీ ఓలీ శర్మ అతను ఆరోపణలు. నేపాల్లో యువత చేపట్టినటువంటి జంజీ హింసాత్మక ఆందోళనల దెబ్బకి రాజీనామా చేసినటువంటి ప్రధానమంత్రి కేపీ ఓలీ శర్మ రాజీనామా తర్వాత సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. పదవి నుంచి తప్పుకున్న అనంతరం తొలిసారి ఓ ప్రకటనను విడుదల చేసినటువంటి ఆయన భారత్పై ఆరోపణలు చేయడం గమనార్హం. ముందు నుంచి భారత వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి కేపీ ఓలీ శర్మ పదవి కోల్పోయిన తర్వాత కూడా అదే వైఖరిని కొనసాగించారు. రాముడు అయోధ్యలో పుట్టలేదు అన్నందుకే పదవి కోల్పోవాల్సి వచ్చింది అంటూ ఆయన పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఆందోళనల గురించి ఆయన లోతుగా వ్యాఖ్యలు చేయలేదు. కానీ తన ప్రకటనలో లిపులేఖ్, కాలాపాని, లింపియాధురలు నేపాల్ భూభాగంలోనే అంటూ ఆయన పునర్ అంటే పునరుద్ఘాటించడం గమనార్హం. ఇక రాజీనామా తర్వాత మాజీ ప్రధాని అయినటువంటి కేపీ ఓలీ శర్మ నేపాల్ విడిచి వెళ్ళిపోయినట్లుగా జరుగుతున్నటువంటి ప్రచారంలో నిజం లేదని ఆయన విడుదల చేసినటువంటి బహిరంగ లేఖను బట్టి అయితే స్పష్టమవుతుంది. ప్రస్తుతం నేపాల్ ఆర్మీకి చెందినటువంటి శివపుర బ్యారెక్లో ఈ కేపీ ఓలీ శర్మ అతను భద్రంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. పార్టీకి రాసినటువంటి బహిరంగ లేఖలో లిపులేఖ్, కాలాపాని, లింపియా దుర దురైపాపై నేపాల్ వాదనలతో సహా జాతీయ సమస్యలపైన తన దృఢమైనటువంటి వైఖరిని ఆ దేశ మాజీ ప్రధాని పునరుద్ఘాటించారు. రాముడి జన్మస్థలం అయోధ్యలో కాదు నేపాల్లో ఉందని కూడా ఆయన మళ్ళీ పేర్కొనడం జరిగింది. దేశానికి సంబంధించినటువంటి నిర్ణయాలు, చర్యల విషయంలో జాగ్రత్తగా ఉన్నా అంటూ కూడా ఆయన అన్నారు. తాను మొండి పట్టుదల కలిగినటువంటి మనిషినని, రాముడి జన్మస్థలం నేపాల్ అనేటువంటి వాదనకి కట్టుబడి ఉన్నానని, లిపులేఖ్, కాలాపాని అలాగే మిగతావి నేపాల్ భూభాగంలో ఉన్నాయంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. ఈ కఠిన వైఖరి వల్లే తాను అధికారాన్ని కోల్పోయానని, ఈ విషయాలే తన రాజకీయ పతనానికి కారణమయ్యాయంటూ కూడా ఆయన ఆ లేఖలో అయితే పేర్కొనడం జరిగింది. సహజంగా నేను కొంచెం మొండివాడిని, ఆ మొండి పట్టుదల లేకపోయి ఉంటే చాలా కాలం క్రిందటే ఈ సవాళ్లకు భయపడి వెనక్కి తగ్గేవాడిని. అదే వైఖరితో మన దేశంలో పనిచేస్తున్నటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ పై ప్రభుత్వ నిబంధనలు పాటించి స్థానికంగా రిజిస్టర్ చేసుకోవాలని డిమాండ్ చేశాను.
లిపులేఖ్, కాలాపాని, లింపియాధుర నేపాల్కే చెందుతాయి. శ్రీరాముడు నేపాల్లోనే పుట్టారని, భారత్లో కాదని శాస్త్రాలు చెప్పిన దాన్నే నేను నొక్కి చెప్పాను అన్నట్లుగా ఈ కేపీ ఓలీ శర్మ అయితే పునరుద్ఘాటించారు. ఈ విషయంలో నేను రాజీ పడుంటే అనేక సులువైనటువంటి మార్గాలను ఎంచుకొని పలు ప్రయోజనాలను పొందేవాడినని, కానీ లింపియాధురాలతో కూడి కొత్త మ్యాప్ను ఐక్యరాజ్య సమితికి పంపించకపోయినా ఇతరులు నాకు బదులుగా నిర్ణయం తీసుకోవడానికి అనుమతించిన నా జీవితం భిన్నంగా ఉండేదేమో అంటూ కూడా ఆయన పేర్కొనడం జరిగింది. కానీ నేను దేశం కోసమే అన్నీ అర్పించాను, నాకు పదవి ప్రతిష్ట ఎప్పుడూ ముఖ్యం కాదు అంటూ ఆ లేఖలో పరోక్షంగా భారత్ వైపు ఓలీ వేలెత్తి చూపిస్తూ ఉన్నారు. తమ దేశంలో జరుగుతున్నటువంటి ఆందోళనలకు భారత్ కారణమని అర్థం వచ్చేలాగా ఆయన ఆరోపణలు అయితే ఇక్కడ ఉండడం గమనార్హం. నిజంగా జంజీ పేరిట నేపాల్లో యువత చేస్తున్నటువంటి ఈ ఆందోళనలు, నిరసనలు ఏవైతే ఉన్నాయో అవి హింసాత్మకంగా మారినటువంటి నేపథ్యంలో, ఆ హింసాత్మకంగా మారడానికి కారణం ఏంటంటే నిజంగా నేపాల్ ప్రభుత్వం, నేపాల్లో ఉన్నటువంటి నేపాల్ ప్రధానమంత్రి, నేపాల్ మంత్రివర్గం అంటే కొంతమంది మంత్రులు కూడా భారీగా అవినీతికి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో నేపాల్లో ఉన్నటువంటి యువత వారు ఆగ్రహావేశాలతో నేపాల్లో ఉన్నటువంటి ప్రధాని వ్యక్తిగత భవనాన్ని, దాంతోపాటుగా అక్కడ ఉన్నటువంటి పార్లమెంటు భవనాన్ని, అలాగే అధ్యక్ష భవనాన్ని, మంత్రుల ఇళ్లను నిరసనకారులు ముట్టడించడం జరిగింది. ముట్టడించి నిరసనకారులు ఆ భవనాలకు నిప్పంటించారు. అక్కడ పరిస్థితి అదుపు తప్పినటువంటి నేపథ్యంలోనే నేపాల్ ప్రధానమంత్రి పదవికి కేపీ ఓలీ శర్మ అతను రాజీనామా చేశారు. రాజీనామా చేసిన తర్వాత భారత్ మీద అక్కసును వెళ్ళగక్కారు. అసలు ఈ నిరసనలకి భారతే కారణం అన్నట్లుగా పరోక్షంగా భారత్ మీద ఆయన ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు కూడా అసలు శ్రీరాముల వారు అయోధ్యలో పుట్టలేదు అన్నందుకే నన్ను పదవి నుంచి దింపేశారు అన్నట్లుగా భారత్ మీద పరోక్షంగా ఆయన ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అయోధ్యలో శ్రీరాముల వారు జన్మించలేదు అన్నట్లుగా, నేపాల్లోనే జన్మించారన్నందుకే నాకు ఈ పరిస్థితి వచ్చింది, నేను నిక్కచ్చిగా మాట్లాడేవాడిని అంటూ కూడా తన తను చేసినటువంటి పనిని సమర్థించుకునేటువంటి ప్రయత్నం అయితే ఈ నేపాల్ మాజీ ప్రధాని అయినటువంటి కేపీ ఓలీ శర్మ అంటే సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేశారు. దీని మీద కూడా కొంతమంది నెటిజన్లు అయితే ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you so much.